నడుస్తుంది చాలా రోజుల తర్వాత. గల్లీ క్రికెట్ చాలా బాగా నడుస్తుంది, బాగా ఆడతారు. ఇది మా గల్లీ మ్యాచ్. సమ్మర్లో ఇది ఒక సమ్మర్ క్యాంప్ అనుకోవాలి. మ్యాచ్ అయితే బాగానే నడుస్తుంది. చూడండి, వావ్, గ్రేట్ బౌలింగ్. మ్యాచ్ అయితే బాగా నడుస్తుంది. సమ్మర్లో హాలిడే సందర్భంగా ఆడడానికి వచ్చారు. బెట్ మ్యాచ్ ఇది. ఈ బెట్ మ్యాచ్ నడుస్తుంది చూడండి. బెట్ మ్యాచ్ అయితే నడుస్తుంది. Wow, 1 run. ఓ 4 అయితే అట్టున్నది. అరే 4 రన్, గుడ్ బ్యాటింగ్. అరే not 4, 3 runs, not 4 friends. Match అయితే బాగా నడుస్తుంది మన గల్లీ క్రికెట్. ఇది వచ్చి మన ఎదురుగా ఉన్న అయితే కావేరీ మిల్లు, కావేరీ మిల్లు వెనకాల ఉన్న గ్రౌండ్లో మనం అయితే లైవ్ ద్వారా చూస్తున్న మ్యాచ్ అయితే మనం గల్లీ క్రికెట్ బెట్ మ్యాచ్ అంటే ఇది. బెట్ మ్యాచ్ లోకల్ వెలిచాల ఉన్న లోకల్ యంగ్స్టర్స్ అంతా కలిసి ఆడుతారు మ్యాచ్. ఎవ్రీడే ఇక్కడైతే మ్యాచ్ అయితే ఆడుతారు. చూడండి, ఆహ్లాదకరమైన క్లైమేట్ ఉంది ఇక్కడ. మంచి క్లైమేట్ ద్వారా ఇక్కడైతే మనం చూస్తున్నాం మ్యాచ్ అయితే చాలా రసవత్తరంగా జరుగుతుంది. ఇది లొకేషన్ మనం వెలిచాలలో మనం గల్లీ క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాం. Wow, good bowling యార్, క్లీన్ బౌల్. బౌలర్ వచ్చి జవాజ్ సాయి కుమార్, బ్యాట్మెన్ వచ్చి బండపల్లి సీను, క్లీన్ బౌల్డ్ అయిండు. Good batting and good bowling. Match అయితే రసవత్తరంగా సాగుతుంది. ఆటల మధ్య తొండి ఏమన్నా ఉంటే అదే.
మ్యాచ్ అయితే ఇది మన మ్యాచ్ అయితే ఆటగాళ్ళ మధ్య చిన్న ఓవర్స్ గురించి ఒక చిన్న కాంట్రవర్సీ జరుగుతుంది. అయినా వాళ్ళు డిసిజన్కి వస్తారు కావచ్చు, చూద్దాం, వేచి చూద్దాం. వాళ్ళ మధ్య మిస్కమ్యూనికేషన్ వల్ల ఓవర్ల డిసిజన్ కోసం అయితే చిన్న మాట్లాడేది జరుగుతుంది. మిస్కమ్యూనికేషన్ జరిగింది కాబట్టి చూద్దాం, అది సాల్వ్ అవుతుంది కావచ్చు. చూడండి, మిస్కమ్యూనికేషన్ వల్ల మ్యాచ్ అయితే అయింది. మళ్ళీ తిరిగి మ్యాచ్ అయితే కొనసాగుతుంది. కమ్యూనికేషన్ అయితే సెట్ అయిపోయింది ఆల్మోస్ట్. వాళ్ళైతే మ్యాచ్ అయితే చూస్తున్నాం, మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. బౌలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. అది న్యూ బౌలర్ స్టార్టింగ్. బ్యాట్స్మెన్ వచ్చి Vanga Rakesh on strike batting. White ball ఆట ఎంపైర్ ద్వారా వైట్ బాల్ ఇవ్వడం జరిగింది. బ్యాట్స్మెన్ వచ్చి అయితే వంగ రాకేష్, మంచి బ్యాట్స్మెన్. 6 రన్స్ కొట్టిండు. సింపుల్గా బాల్ అయితే 6 కొట్టిండు, మామూలు కాదు. గుడ్ బ్యాట్స్మెన్, మంచి స్ట్రైకర్ వంగ రాకేష్ ద్వారా. వావ్, not 4. మంచి బ్యాటింగ్ అయితే రాకేష్ ద్వారా. ఇప్పుడు వచ్చి బ్యాట్స్ మనోజ్ కుమార్ బ్యాట్స్మెన్ వచ్చి. ఓ క్లీన్ బౌల్. బౌలింగ్ అయితే బాగా చేసిండ్రు, క్లీన్ బౌల్డ్ అయిండు. బౌలింగ్ అయితే బాగానే పడుతుంది. ప్రస్తుతానికైతే మ్యాచ్ అయితే రసవత్తరంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి క్రికెట్ మ్యాచ్ జరగడం వల్ల గ్రామాల్లో యూత్ మధ్య మంచి కమ్యూనికేషన్ అయితే ఏర్పడుతుంది. ప్రతి గ్రామంలో క్రికెట్ మ్యాచ్, గల్లీ క్రికెట్ అయితే ఆట అంటే స్పోర్ట్స్ అయితే జరగాలి. తద్వారా ఏంటంటే గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కమ్యూనికేషన్ పెరుగుతుంది. అదేవిధంగా ఫిజికల్లీ, మెంటల్లీ మంచి స్ట్రెంత్ వస్తుంది. ఇదైతే బెస్ట్ అనుకోవచ్చు. Good batsman Mister Shatarla Anil Kumar is my ఇది మా క్లాస్మేట్ వచ్చి అనిల్ కుమార్. గుడ్, మంచి బ్యాట్స్మెన్ మనవాడు. అదేవిధంగా వంగ రాకేష్ వచ్చిన స్ట్రైక్. అరే, మ్యాచ్ అయితే మంచిగానే జరుగుతుంది, మనం చూస్తున్నాం. తెలంగాణ ఒకప్పుడు మా అనిల్ కుమార్, శాతర్ల అనిల్ కుమార్ మంచి బ్యాట్స్మెన్, ఇప్పుడు వస్తా మంచి బ్యాట్స్మెన్. బ్యాటింగ్ స్టైల్ చూడండి, వీరేంద్ర సెహ్వాగ్ లెక్క పట్టిండు. మంచి మంచి బ్యాట్స్మెనే. ఇప్పుడు కొడితే ఇప్పుడు ఈ బాల్ అయితే ఫోర్ పోవచ్చు, చెప్పలేము. బౌలర్ అయితే మంచి బాల్ వేసిండు. మ్యాచ్ అయితే మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఓ, బౌలర్ అయితే మంచి బౌలింగ్ వేస్తుండు. Anil Kumar on strike. Single run వచ్చింది. Last 3 balls.
6 run, 76 runs. Vanga Rakesh ద్వారా 6 అయితే రావడం జరిగింది. Simple shot by Vanga Rakesh. మంచి బ్యాట్స్మెన్ వంగ రాకేష్, మంచి స్ట్రైకర్. సింపుల్గా 6 అయితే అవలీలా కొట్టిండు. మనం చూస్తున్నాం. ఈ 4 సింగిల్ రన్ వచ్చింది. లాస్ట్ బాల్ వచ్చి ఓ బౌలర్ వచ్చి సన్నీ. ఓ షెట్, ओवर समाप्त हो गया। జబాజ్ సాయి 4 పోయే అవకాశం కనబడుతుంది మనకాడ. Not 4. మళ్ళీ ఎంపైర్కి అయితే చిన్న డౌట్ వచ్చింది. 2 రన్స్ అయితే వచ్చినాయి. మళ్ళీ ఎంపైర్ అయితే బ్యాక్ వచ్చిండు. 79 రౌండ్స్ వచ్చేసింది. అదే జవాది సాయి కుమార్ బౌలింగ్, అదే విధంగా వంగా రాకేష్ మిస్ ఫీల్డ్ బై తమ్ముడు. సింపుల్గా 4 అయితే పోయింది. వంగా రాకేష్ అయితే 4 కొట్టిండు. బౌలింగ్ వచ్చి జవాది సాయి కుమార్.
బౌలింగ్ వచ్చి జబాజ్ సాయి కుమార్, అదేవిధంగా బ్యాటింగ్ వచ్చి వంగ రాకేష్. బౌలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. వైట్ బాల్ జబాజ్ సాయి ద్వారా చేజింగ్ చేస్తారు టీం అయితే. మరి 84 రన్స్ వచ్చినాయి. 85 runs.
బాగా బీర్ తాగితే, బీర్ తాగితే.
Yeah, Jabaz Sai. 20 runs to win match. మనకైతే క్లైమేట్ అయితే అనుకూలిస్తలేదు, చీకటికి వచ్చింది. బౌలింగ్ అయితే మంచి బౌలింగ్ అయ్యారు. ఇది మనం చూస్తున్నాం వెలిచాలలో గల్లీ క్రికెట్. వెలిచాల ఎంటైర్ వెలిచాల టీం అంతుంది. కత్తెరపాక, sorry, Chatala Anil Kumar batting, my friend. Over అయితే సమాప్తం. 6 బాల్స్ మ్యాచ్ అయితే మరి 4 run by Vanga Rakesh. 3 six కొడితే విన్ అట. 18 రన్స్ 5 బాలాల. చూడాలి మరి ఎలా ఆడతారనేది. మ్యాచ్ అయితే రసవత్తరంగా సాగుతుంది. Let me oh bowler వచ్చి ప్రశాంత్. మ్యాచ్ అయితే బాగా జరుగుతుంది. లాస్ట్ ఓవర్ వచ్చి మరి ఇంతవరకు అయితే చేజింగ్ టీం గెలుస్తుందా లేకుంటే బౌలింగ్ టీం గెలుస్తుందా మన వెయిట్ అండ్ సీ. చిన్న డిస్కషన్ అయితే జరుగుతుంది. బౌలింగ్ అమ్మ ప్రశాంత్ ద్వారా బౌలింగ్. బౌలింగ్ అయితే బాగా వేస్తుంది ప్రశాంత్. మ్యాచ్ మధ్య అయితే చిన్న ఫన్నీ కామెంట్ అయితే నడుస్తున్నాయి. చూడాలి, గెలుపు కోసం చేజింగ్ టీమ్ అండ్ వీళ్ళ మధ్య చిన్న ఫన్నీ. 3 బాలాల 3 సిక్స్ కొడితే విన్ అవుతుంది. ప్రస్తుతానికైతే శాతల అనిల్ కుమార్ అండ్ బ్యాటింగ్. చూద్దాం మరి ఎంతవరకు సాధ్యమవుతుందో. Misfield by Prashanth. Almost match అయితే ఫినిషింగ్ అయింది. బ్యాటింగ్ బౌలింగ్ టీం అయితే ఆల్మోస్ట్గా విన్నర్గా అయిపోయినట్టే. లాస్ట్ 1 బాల్ మిగిలింది.
మ్యాచ్ అయితే బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మ్యాచ్ పైన ఫ్రెండ్స్ మీరు చూసే విజువల్స్ చూస్తున్న 6 రన్స్ కొట్టిండు. శాతల సారీ వంగ రాకేష్ మంచి 4 రన్ అయితే కొట్టారు. ఫ్రెండ్స్, ఈ మ్యాచ్ పై మీరు ఎవరైతే చూస్తున్నారో మీ కామెంట్స్ రాయండి ఈ మ్యాచ్ గురించి. ఇలాంటి మ్యాచ్ ఇంకా మీకోసం డైలీ లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే మన గల్లీ క్రికెట్ కాబట్టి మ్యాచ్ కిట్టు మామ అయితే మ్యాచ్ చూడటానికి వచ్చిండు. వావ్. మ్యాచ్ అయితే విన్నర్ బ్యాటింగ్ టీం అయితే ఓడిపోయింది, బౌలింగ్ టీం అయితే గెలిచింది. మ్యాచ్ సంపూర్ణంగా పూర్తయింది. ఈరోజు మన గల్లీ క్రికెట్ మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో రాయండి ఫ్రెండ్స్. మ్యాచ్ అయితే మంచి రసవత్తరంగా జరిగింది. యూత్కు మంచి కోఆర్డినేషన్, స్పోర్ట్స్ అనేది మానసిక శారీరక ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. అదేవిధంగా ఇండియాలో అయితే క్రికెట్ అయితే క్రేజీ, చాలా క్రేజీ ఉన్న ఆట. ప్రతి గల్లీలో ఆడతారు. మన వెలిచాలలో ఆడిన మ్యాచ్ అయితే మీకోసం ఎక్స్క్లూజివ్ లైవ్ అయితే పెట్టాను friends. Thank you for watching. Thank you.